Hi friends, welcome to Bhoomitalli Properties. ఈ రోజు మనం nagaram మున్సిపాలిటీ పరిధిలో ఉన్న కుందన్పల్లి ప్రశాంత్ నగర్ కాలనీలో G+1 4BHK independent house sale కి రెడీగా ఉంది. ప్రాపర్టీ డీటెయిల్స్ లోకి వెళ్లే ముందు మీలో ఎవరైనా మా ఛానల్ ని కొత్తగా చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని ప్రాపర్టీ వీడియోస్ కోసం మా ఛానల్ ని ఫాలో అవ్వండి. ఇంకా ఆలస్యం లేకుండా వీడియోలోకి వెళ్దాం. ప్రాపర్టీ నుంచి జస్ట్ 200 మీటర్స్ దూరంలో మెయిన్ రోడ్ ఉంది. ఈ ప్రాపర్టీ 25 ఫీట్ రోడ్ కి అటాచ్ అయి ఉంది. ఇది G+1 4BHK independent house. ఇది west facing property. 150 square yards లో ఈ ప్రాపర్టీని కన్స్ట్రక్ట్ చేశారు. జీపీ లేఅవుట్ పర్మిషన్ కూడా ఉంది. ఎలివేషన్ సింపుల్ గా బాగుంది. ఇది పార్కింగ్ ఏరియా, స్పేషియస్ గా ఉంది. ఇది hall. Fall ceiling work complete అయి బాగుంది. టీవీ సెట్ పెట్టుకోవడానికి షెల్ఫ్స్ ప్రొవైడ్ చేశారు. ఈ ప్లేస్ ని డైనింగ్ హాల్ ఏరియా లాగా యూజ్ చేసుకోవచ్చు. ఇది పూజా రూమ్. ఇది kitchen. Tiles and shelf work complete అయి బాగుంది. ఇది first bedroom. All works complete అయి ఉంది. అటాచ్ బాత్రూమ్ కూడా ప్రొవైడ్ చేశారు. ఇది second bedroom. Fall ceiling and shelf work complete అయి బాగుంది. అటాచ్డ్ బాత్రూమ్ కూడా ప్రొవైడ్ చేశారు. బయటికి వచ్చి మెయిన్ గేట్ దగ్గర ఉన్న స్టెప్స్ ద్వారా ఫస్ట్ ఫ్లోర్ కి వెళ్తే స్పేషియస్ బాల్కనీ ఉంటుంది. ఇక్కడ నుంచి కాలనీ వ్యూ ని చూడొచ్చు. ఇక్కడ సైడ్ స్పేసింగ్ కూడా ప్రొవైడ్ చేశారు. ఇది spacious hall. Fall ceiling work complete అయి ఉంది. టీవీ సెట్ పెట్టుకోవడానికి షెల్ఫ్స్ ప్రొవైడ్ చేశారు. ఇది పూజా రూమ్. ఇది డైనింగ్ ఏరియా. ఇది kitchen area. Tiles work and shelf work complete అయి బాగుంది. ఇది third bedroom. Shelf work complete అయి స్పేషియస్ గా ఉంది. అటాచ్డ్ బాత్రూమ్ కూడా ప్రొవైడ్ చేశారు. ఈ house ఫ్లోర్ అంతా టైల్స్ తో చాలా బాగుంది. ఇది ఫోర్త్ బెడ్రూమ్. చాలా స్పేషియస్ గా ఉంది. Shelf work and fall ceiling work complete అయి ఉంది. వెంటిలేషన్ కోసం విండోస్ ప్రొవైడ్ చేశారు. అటాచ్డ్ బాత్రూమ్ కూడా ప్రొవైడ్ చేశారు. ఈ స్పేషియస్ హాల్ నుంచి బయటికి వచ్చి స్టెప్స్ ద్వారా పైకి వెళ్తే మనం టెర్రస్ చూడవచ్చు. ఇక్కడ నుంచి కాలనీ వ్యూ ని చూడొచ్చు. చాలా స్పేషియస్ గా ఉంది. మొత్తం 150 స్క్వేర్ యార్డ్స్ లో ఈ ప్రాపర్టీని కన్స్ట్రక్ట్ చేశారు. ఇక్కడ నుంచి చూస్తే చుట్టూ ఉన్న డెవలప్మెంట్ మనకి కనిపిస్తుంది. house అంతా tile works and painting work complete అయి ప్రీమియం గా ఉంది. జీపీ లేఅవుట్ పర్మిషన్ తో కన్స్ట్రక్ట్ అయిన ఈ G+1 4BHK independent house price వచ్చేసి ₹1 crore 30 lakhs. Negotiation కూడా చేసుకోవచ్చు. ఈ ప్రాపర్టీ మీకు నచ్చినట్టయితే స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్ కి కాల్ చేయండి. వీడియోని లైక్, షేర్ చేయండి. మీ విలువైన అభిప్రాయాలను కమెంట్ రూపంలో తెలియజేయండి. మరిన్ని ప్రాపర్టీస్ వీడియోస్ తో మళ్ళీ కలుద్దాం. Until stay tune with Bhoomitalli Properties.